పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ 1 జీఎం కార్యాలయం ఎదుట కార్మికులు ప్లకార్డులతో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మారుపేర్ల సమస్యతో ఎంతో మంది డిపెండెంట్లకు ఉద్యోగం రాక ఇబ్బందులకు గురి అవుతున్నారని వాపోయారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మారుపేర్ల వివాదాన్ని పరిష్కరిస్తానని కార్మికుల సాక్షిగా హామీ ఇచ్చి విస్మరించారన్నారు. గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలతో పాటు అధికారులకు సమస్య తీవ్రత తెలుసని, అయినా పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్ఎల్సీ అగ్రిమెంట్ ప్రకారం మారుపేర్లతో పాటు విజిలెన్స్ పెండింగ్ కేసులపై సర్క్యులర్ జారీ చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఈ నెల 20వ తేదీన జీఎం కార్యాలయం ఎదుట ధర్నా చేపడతామని హెచ్చరించారు.
దీనికి ఇవాళ మేము అవస్థ పడుతున్నామని ప్రతి ఒక్క యూనియన్ లీడర్కి తెలుసు, ప్రతి ఒక్క ప్రభుత్వం లీడర్కి తెలుసు, ప్రతి ఒక్క ఎవరైతే ఇప్పుడు అధికారులు ఉన్నారో సింగరేణిలో, ఈవెన్ బలరాం సార్ గారికి కూడా తెలుసు. ఇవాళ ఇంతకుముందు ఉన్న శ్రీధర్ సార్ కూడా తెలుసు. ఆ రోజుల్లో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఆ యూనియన్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయలేదు. ఇవాళ వీళ్ళు వచ్చి మేము చేస్తామనేసి అని చెప్పేసి ఇవాళ ఏదైతే ఏఐటీసీ గెలిచిందో ఫస్ట్ ఒప్పందం వచ్చేసి ఇవాళ మాకు మార్పేర్ల విషయం గురించి మేము క్లియరెన్స్ చేస్తాం, వెంటనే మేము రాగానే అదే చేస్తామనేసి అన్నారు. ఇన్ని రోజులు గుర్తింపు పత్రం రాలేదనేసి అని చెప్పేసి మాట్లాడారు. గత మొన్న 2 రోజుల కింద వాళ్లకు గుర్తింపు పత్రం వచ్చింది కాబట్టి వాళ్ళు వెంటనే మాకు ఇది సమస్య క్లియరెన్స్ చేసి సింగరేణి సీఎండి అధికారుల నుంచే మాకు మారుపేర్ల సమస్య పైన సర్కులర్ విడుదల చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఖచ్చితంగా ఈ వీడియో బలరాం సార్ గారి వరకు చేరుతారనేసి మేము కోరుకుంటున్నాం. సో చేరినట్టు అయ్యేది ఉంటే దీన్ని వెంటనే ప్రభుత్వంతో బలరాం సార్ గారు మాట్లాడి మాకు పరిష్కరిస్తే ఇవాళ ఒక ఆర్జీ1లోనే కాకుండా ఇవాళ సింగరేణి బొగ్గు కాని ప్రాంతంలో ఏవైతే ఉన్నాయో కొన్ని వేల మంది ఇవాళ మేము అవస్థ పాల్పడుతున్నాం. కొన్ని వేల కుటుంబాలు ఇవాళ రోడ్డు మీద పడి రేపు పొద్దున ఎవరికైనా ఏమన్నా అయ్యేది ఉంటే మాత్రం దానికి బాధ్యులు సింగరేణి.
నుంచి వచ్చింది. దాదాపు పైరవులదారులు మరియు బ్రోకర్ల వల్ల జరిగిన తప్పిదాల వల్ల అవి ఆ బాధలు కానీ మేము అనుభవించడం జరుగుతుంది. ఇవాళ మాకు ఉద్యోగం రావాలి అని అంటే మారు పేరు అనే కారణంతో ఉద్యోగాలు రాకుండా మరియు మమ్మల్ని విజిలెన్స్ అధికారులతోటి పెండింగ్లో పెట్టి గత కొన్ని సంవత్సరాల నుంచి మేము బాధపడుతున్నాము. మా కుటుంబాలు రోడ్డున పడే స్టేజ్లో ఉన్నాయి. ఇవాళ ఎల్సీలో ఒక అగ్రిమెంట్ జరిగినది. అంతకుముందు దాదాపు ఒక 3-4 సంవత్సరాల నుంచి మేము ఈ అగ్రిమెంటు అయ్యి ఈ సర్క్యులర్ వస్తుందని వేచి చూస్తున్నాం. కానీ ఇంతవరకు కూడా ఆ సర్క్యులర్ రావడం లేదు. మరియు మాకు అసలు ఉద్యోగాలు వస్తాయా రావా అనే ఆలోచనలో మేమున్నాము. కావున దీని గురించి అన్ని యూనియన్లను మేము కోరేది ఏంటిదనంటే 20వ తారీఖు మేము ఇక్కడ ధర్నాకి వస్తున్నాము.